Welcome to GS 85. నేను సునీల్ చంద్ర. నేడు తెలంగాణ రాష్ట్ర OBC JAC నూతన కమిటీ ఎన్నిక జరగగా సుధాగాని హరిశంకర్ గౌడ్ని చైర్మన్గా ఎన్నుకున్నారు. ఈ నియామకం హైదరాబాద్లోని ఒక ప్రైవేట్ భవనంలో జరగగా, తదనంతరం వరంగల్ పార్లమెంటరీ OBC JAC incharge Pendala Sampath Shankar Bhupalpally జిల్లా OBC JAC ఉపాధ్యక్షులు గండు రమేష్, జయశంకర్ భూపాలపల్లి జిల్లా OBC JAC కార్యవర్గ సభ్యులు బానోత్ మధు చైర్మన్ గారిని శాలువాతో సన్మానించారు. చైర్మన్ హరిశంకర్ గౌడ్ గారితో మాట్లాడుతూ రానున్న ఎలక్షన్స్లో బీసీలకు దక్కాల్సిన రాజ్యాధికారం గురించి మరియు రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు సంబంధించిన గెలుపుల గురించి, ఈడబ్ల్యూఎస్ అంశాల గురించి వారు నూతనంగా నియమింపబడ్డ చైర్మన్ గారితో చర్చ జరిపారు. ఇచ్చిన మాటను ఎస్సీ కుల వర్గీకరణకు సంబంధించి కూడా దేశంలో నిరూపించిన సీఎం ఎవరంటే రేవంత్ రెడ్డి. బీసీలకు సంబంధించిన అంశాన్ని ఇటు తీన్మార్ మల్లన్న లేవనెత్తగా అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టి సీఎం రేవంత్ రెడ్డి కూడా బీసీల హృదయాల్లో నిలిచిపోయారు. బీసీల కులగణన మరియు బీసీలకు రావాల్సిన 42% రిజర్వేషన్, ఎస్సీల వర్గీకరణ మరియు వాటి బిల్ పాస్కు సంబంధించి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారి యొక్క త్యాగం కూడా తెలంగాణ రాష్ట్రంలోని బీసీలు మరియు మాదిగ వర్గానికి సంబంధించిన ఎస్సీలు కూడా మరవలేనిది. 42% రిజర్వేషన్ ఉపయోగించుకొని బీసీలు సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ లాంటి ఎలక్షన్స్లో వాళ్ళు ఏ విధంగా దాన్ని సద్వినియోగం చేసుకుంటారు, బీసీలో ఉన్న ఉపకులాలు టికెట్ కేటాయింపులోను కలిసికట్టుగా అండర్స్టాండింగ్తో వెళ్ళి బీసీ రాజ్యాధికారం వైపు ఏ విధంగా వ్యూహంతో వెళ్తారు, స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీల యొక్క హవా ఏ విధంగా ఉండబోతుంది, ఈ గెలుపు రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో మరి ఏ విధంగా ప్రభావితం చేస్తుంది, చూస్తూనే ఉండండి. నేను సునీల్ చంద్ర, GS 85.